మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, జనరల్గా ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా కాన్స్టిపేషన్ ప్రాబ్లం చూస్తున్నాం.
ఎస్
సో ఈ ఏజ్ అని లేదు దానికి, ప్రతి ఒక్కరి దాంట్లో చూస్తున్నాం. అప్పట్లో చూస్తే కాన్స్టిపేషన్ పెద్దగా ప్రాబ్లం అంత పట్టించుకునే వాళ్ళు కాదు. సో ఇప్పుడు గట్ Health క్లియర్గా లేకుంటే, ఈ కాన్స్టిపేషన్ సరిగ్గా లేకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా డిసీజెస్ వస్తున్నాయి అంటున్నారు.
yes.
So ఎందుకు ఇది స్టార్ట్ అవుతుంది అంటారు?
Yeah, it's it's good question. And దీనిలో ఎట్లా ఉందంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకు గట్ Health బాగుండాలంటే మనం ఏం చేయాలి?
అవును
Okay, so that is very important. అది మనకు తెలిస్తే మనం దాన్ని బట్టి మనం తీసుకున్న ఆహారం సరిగా తీసుకుంటే ఆటోమేటిక్లీ అన్నీ బాగవుతుంది అన్నమాట.
అవును
సో దీనిలో చేయాల్సింది మనం ఏంటంటే మనం చూడాల్సింది ఏంటంటే గట్లో ఉన్న బ్యాక్టీరియాస్ దానికి ఏ టైప్ ఫుడ్ కావాలి, ఆ టైప్ ఫుడ్ మనం తీసుకుంటే hundred to hundred percent bacterias అన్నీ హెల్తీగానే ఉంటుంది అండ్ మనకు గట్ Health హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
అవును
ఓకే, సో దానిలో మనకు కావాల్సిన ఆహారంలో యాక్చువల్లీ అరౌండ్ ఎయిటీ పర్సెంట్ ఆహారంలో మనకు ఖచ్చితంగా ఫైబర్ ఉండాలి.
అవును
Fiber is the main food for the gut bacterias. Okay, so fiber మనం తినకుంటే మనం అన్ని మిగిలిత అన్ని రకాల జంక్ ఫుడ్ కానీ, లేకపోతే ఇప్పుడు ఆయిలీ ఫుడ్ కానీ, లేకపోతే different types of hotel food we are eating. So ఈ టైప్ ఫుడ్ అన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే గట్ బ్యాక్టీరియాకు ఫుడ్ దొరకదు.
అవును
సో ఫుడ్ దొరకకపోతే ఏమవుతుందంటే that is again day by day it becomes weak. So మనకు గట్ ఎలా పనిచేయాల్సింది ఆ టైప్ పనిచేయరు.
అవును
సో దానిలో కొన్ని ఆర్గాన్స్ కూడా ఇన్వాల్వ్, ఆ ఆర్గాన్స్ కూడా day by day it will become weak.
అయితే కాన్స్టిపేషన్ అంటే జనరల్గా ఏంటి సార్? అంటే ఎన్ని డోస్ ఎన్ని డేస్ మనం మోషన్ ఫ్రీ చేయకుంటే దాన్ని కాన్స్టిపేషన్ కింద పరిగణించాలి అంటారు?
యాక్చువల్గా చూస్తే if you think of day to day life, మనం మూడు పూట్ల తింటున్నాం. ఓకే, మూడు పూటలు అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్. కనీసం ఒకరికి minimum two times motions free అవ్వాలి. Then only your output and input is correct అని అనుకోవాలి మీరు. ఇన్ కేస్ ఎలా కాదు అనుకో, that comes in constipation. Suppose you are taking three times food, you are passing stools only for one time in a day, that comes in constipation.
అవును
Okay, so input output మనకు కరెక్ట్ ఉండాలి యాక్చువల్గా.
అవును
సో సపోజ్ మీరు పొద్దున నుంచి సాయంత్రం వరకు తిన్నది మీరు పొద్దున స్టూల్ పాస్ చేశారు, సఫిషియెంట్గా ఫ్రీగానే అయింది మీకు. Okay, so that is clear. So again let us say మీరు అగైన్ పొద్దున సాయం సాయంత్రం తిన్నది ఆ, పొద్దున వచ్చేసింది, అది క్లియర్ అయిపోయింది. మ- పొద్దున తిన్నది సాయంత్రం వచ్చే వచ్చేసింది అండ్ సాయంత్రం తిన్నది అగైన్ పొద్దున వచ్చేసింది.
అవును
ఆ విధానం ఉండాలి అనమాట. Okay, because food is always digested, okay, within six hour of time.
అవును
So టోటల్గా అది డైజెస్ట్ అయిపోతుంది.
అవుతుంది.
అండ్ డైజెస్ట్ అయిపోయిన తర్వాత మనకు సపోజ్ బయటికి రాలేదంటే అక్కడ మనకు కాన్స్టిపేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును Um, ఈ- um,
So that is called constipation. Okay, so two times minimum మనం మోషన్స్ పాస్ అవ్వాలి.
అవును
ఓకే, అండ్ దాని గురించి ఆ, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు like fiber.
Um,
Okay, so fiber దేని దేనిలో ఎక్కువ ఉంది అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, దానిలో చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును.
అండ్ దాంతో పాటు కొన్ని grains, otherwise like jowar, that jonna.
um, um, um,
Okay, and apart from that మనకు ఈవెన్ చపాతీలు కూడా ఉన్నాయి, బట్ చాలా తక్కువ ఉంది అనమాట.
ఆ,
Apart from that millets or else if you think of raw vegetables, so దానిలో కూడా ఎక్కువ ఉంటాయి.
um,
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అక్కడ ఏంటంటే మనం డైలీ బేసిస్లో మన ఆహార ఆహారం తీసుకున్నప్పుడు దానిలో hundred hundred to hundred percent మనకు ఫైబర్ ఉండాలి.
అవును.
ఇన్ కేస్ ఫైబర్ అక్కడ లేకపోతే మాత్రం then అక్కడ ఏమవుతుందంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు కాన్స్టిపేషన్ రావడం అవకాశం ఉంది.
ఉమ్. అయితే మార్నింగ్ లేచి సమ్ ఇట్లాంటి లిక్విడ్స్ తీసుకుంటే కాన్స్టిపేషన్ ఫ్రీగా ఉంటది అంటారు కదా సార్, అలాంటి ఏదైనా హోమ్ మేడ్ ఏదైనా చేసుకోవడానికి ఉంటాయి?
Yes, exactly exactly yeah, good good question. Actually మనం ఏం చేయాలంటే ఆ, ఎవరెవరికైనా సరే కాన్స్టిపేషన్ ఉంటే ఫస్ట్ థింగ్ వాళ్ళ డయట్లు డైలీ బేసిస్లో మిలెట్ యాడ్ చేయాలి.
అవును.
అట్లీస్ట్ ఒక పూట, రాత్రి పూట అయినా మిలెట్ వాళ్ళ యాడ్ చేయాలి.
ఉమ్,
ఓకే, మిలెట్స్ కానీ లేకపోతే జొన్న రోటి కానీ జొన్న దోశ కానీ ఏదైనా వాళ్ళు తినొచ్చు. That is number one. Number two, రాత్రి కూడా మనం రెండు చెంచా మెంతులు నానపెట్టాలి.
ఉమ్,
మెంతులు నానపెట్టేసి అది పొద్దున లేచి మనం నములుకొని తినాలి అన్నమాట.
ఉమ్,
నములుకొని తినిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్ తాగాలి. వేడి నీళ్ళు తాగితే ఇంకా మంచిది.
ఉమ్. మంచిది, అవును.
Okay, so it will clear the bowel system totally.
um,
Okay, దాని ద్వారా ఏమవుతుంది మనకు stomach and small intestine, large intestine and along with that anus canal కూడా కంప్లీట్గా మనకు క్లీన్ అవుతుంది.
ఉమ్,
సో then అప్పుడు మనం అనుకోవాలి ఏంటంటే that we are getting free motions. And if if you are daily బేసిస్లో మీకు ఫ్రీ మోషన్స్ వస్తుంది అనుకోండి, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు health బాగుంటుంది.
ఉమ్హు,
సో మినిమం టూ టైమ్స్ రావాలి ఒకరికి.
ఉమ్,
Okay, so that is the only thing. And I would suggest every one, each and every one, they must eat all sort of grains, they must eat all sort of fruits and vegetables and రాగా తినాలి.
అవును. ఉమ్,
మీరు సపోజ్ వెజిటేబుల్ మీరు అనుకుంటున్నారు వెజిటేబుల్ కర్రీ మనం తింటున్నాం కదా, but that's not enough. And దానిలో మనకు వచ్చిన ఫైబర్ చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్, తక్కువ.
Okay, and there won't be any live enzymes in that. So live enzymes are most important for our body.
um, అవును
So that reacts in our body like live food.
అవును.
Okay, so అందుకని లైవ్ ఎంజైమ్స్ మనకు రావాలంటే మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ డైలీ బేసిస్లో ఖచ్చితంగా తినాలి.
యాడ్ చేసుకోవాలి.
ఎస్,
అయితే కాన్స్టిపేషన్ సరిగ్గా లేకుంటే మనకు వచ్చే మెయిన్ డిసీజెస్ ఏంటంటారు?
యా, సపోజ్ కాన్స్టిపేషన్ లేకపోతే మనకు ఏమవుతుందంటే first thing we may get stomach ulcer, we may get different types of toxins in different organs.
hmm. అవును.
Okay, and toxins బాగా పెరిగిపోతాయి కాన్స్టిపేషన్ ఉంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
Okay, and in case constipation చాలా ఎక్కువ ఉంటే వాళ్ళకు పైల్స్ డెవలప్ అవుతుంది, ఫిస్తులా డెవలప్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
Okay, and most probably which I've seen when the body is become highly toxic, తర్వాత అగైన్ క్యాన్సర్ సెల్స్ కూడా డెవలప్ అవుతుంది.
అవును. ఆహా.
ఓకే, సో అందుకని మనం ఎంతవరకు వెళ్ళకుండా డైలీ బేసిస్లో, డే టు డే బేసిస్ మనకు డైలీ బేసిస్లో మనకు మోషన్స్ ఫ్రీ అయినట్టు మనం చూసుకోవాలి.
ఎస్, మంచిగా ఫైబర్ ఫుడ్ తీసుకుంటే.
That's most important. Yes, and there are certain problems like ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత, కాన్స్టిపేషన్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే even though in spite of using lot of medicines and in spite of using different types of food, ఇది అన్నీ చేసిన తర్వాత కూడా వాళ్ళకి తగ్గట్లేదు అంటే they have to visit my clinic.
um. um. Um.
Okay, my clinic is located at Gandhamguda and Sun City.
um. Yes. Um.
My number is nine zero one four double zero five double nine four. ఈ నెంబర్కు వాళ్ళు కాల్ చేసి ఎప్పుడైనా రావచ్చు.
రావచ్చు.
And if they have any sort of doubt they can call me on this number.
Call. Yes, right sir, thank you.